హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మా YouTube Journey మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాము. YouTube journey plus YouTube revenue కూడా అన్నమాట.
ఎందుకు షేర్ చేయాలనుకుంటున్నాం అంటే మాకు ఈ రోజు one million subscribers అయ్యారు.
one million subscribers అయిపోయారు.
అంతా మీ మీ దయ వల్ల, సపోర్టు.
అంతా మీ సపోర్ట్ వల్ల, మీరు ఇంత ఇక్కడ దాకా తీసుకొచ్చి మమ్మల్ని ఆదరించినందుకు. ఏంటే
నువ్వు మాట్లాడితే మైక్ నాకు పెడుతున్నావు కదా.
Okay okay, thank you thank you so much అందరికీ. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాము. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాం. ఇంకా వ్లాగ్స్ కూడా కంటిన్యూస్గా పెడదామని అయితే ఫిక్స్ అయ్యాము. ఈ ఎండలకి అస్సలు అవ్వట్లేదు అనమాట.
బ్లాగ్స్ కంటిన్యూగా పెట్టిందంట.
ప్రతి వీడియోలో ఇదే చెప్తాను అనమాట, కాకపోతే పెట్టను.
ఇదిగో నేను ఇట్లా రక్కి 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 ఇంకా తీసుకొచ్చి కూర్చోబెడతా.
చూద్దాము. అంటే మార్నింగ్ అస్సలు అవ్వట్లేదు ఈ ఎండలకి అస్సలు. సో అందుకే ఇప్పుడు కూడా నైట్ ఎంత అయింది తెలుసా టైము చూపిస్తాను.
అంటే సరే మార్నింగ్ అవ్వట్లేదు, మార్నింగ్ అవ్వట్లేదు అంటే తినడం మానేస్తున్నా మరి మార్నింగ్.
లేదు, టైం ఎంత అయింది చూపిస్తా. ట్వెల్వ్ దాటినట్టుంది
ఫోనా? ఇదిగో ఫోన్. ఇప్పుడు టైం వచ్చేసి
చూడండి, ట్వెల్వ్ అయింది ఇప్పుడు. ట్వెల్వ్ దాటిన తర్వాత చేస్తున్నాం అనమాట వీడియో.
పన్నెండు కరెక్ట్ పన్నెండు అయింది.
ఇప్పుడే చల్లగా ఉంటుంది మరి, సో అందుకే. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా YouTube Journey ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ మా వీడియోస్ వస్తున్నాయి కదా, crazyfamilyvlogs, అది PEDDAMMA'S KITCHEN అని ఉంది కదా. సో ఆ ఫస్ట్ స్టార్ట్ చేసిందే PEDDAMMA'S KITCHEN అన్న నేమ్తో స్టార్ట్ చేసాము. అదేంటంటే అత్తమ్మ వంటలు అవి బాగా చేస్తారు కదా, సో వంటలకి సంబంధించిందే పర్టికులర్గా ఒక ఛానల్ పెడదాం అన్నట్టుగా ఆయన స్టార్ట్ చేశారు. ఒక టూ మంత్స్ వీడియోస్ పెట్టాము. అది కూడా కంటిన్యూస్గా కాదు, ఒక టూ త్రీ డేస్కి ఒక వీడియో అలాగా పోస్ట్ చేసాము. వాయిస్ ఓవర్ నేనే ఇచ్చేదాన్ని. వీడియోస్ చూస్తున్నట్లయితే చాలా నవ్వొచ్చిద్ది అనమాట.
ఉన్నాయి కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి, దాంట్లో వాయిస్ ఓవర్ ఉంటుంది చూడండి.
చూడండి ఒకసారి పాత వీడియోస్, భలే నవ్వొస్తుంది. అలా టూ మంత్స్ చేసామంతే. తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. అసలు యూట్యూబ్ మీద డిపెండ్ అవుదాం అన్నట్టుగా స్టార్ట్ చేసాము ఆ ఛానల్ అనేది. కాకపోతే ఇంకా
కాదు, నాకు ఇప్పుడు వాయిస్ అంటే వాయిస్ ఓవర్ అంటే కామెడీ ఏంటో తెలుసా, ఆ, ఏమేమి వేస్తున్నారో కూడా పక్కన అడిగి కనుక్కొని వేసేది, చెప్పేది.
ఏంటివి
సారీ, ఆ, ధనియాలు ఇవా, ఆ, ఏమంటారు గసగసాలు ఇవా అని చెప్పేసి అడిగేది.
అసలు భలే నవ్వొచ్చే నవ్వు వస్తుంది అనమాట పాత వీడియోలు చూసుకుంటే. అలాగే స్టార్ట్ చేసాము. తర్వాత నేను నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. ఇంకా యూట్యూబ్ మీదే బతకాలనుకున్నాం. కానీ స్టార్టింగే స్టా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము. ఒక వన్ ఇయర్ అలా అయితే కానీ రీచ్ రాదు, అప్పుడు రెవెన్యూ అనేది రాదు మనకి. మానిటైజేషన్కి రూల్స్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ అవ్వడానికి టైం పడుతుంది. అప్పుడు అప్పుడు కూడా కొంచెం క్రిటికల్ స్టేజ్లో ఉన్నాం అనమాట. నా ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ అప్పుడే నాకు మాకు కోవిడ్ వచ్చింది. అవన్నీ ఫేస్ చేసి ఇంకా తర్వాత ఇంకా అవ్వదు అని చెప్పి ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదు. ఆయన కూడా జాబ్కి వెళ్ళిపోయారు. ఇంకా అలా ఇంకా ఛానల్ అటకెక్కేసింది.
ఆ, నేను జాబ్కి వెళ్ళిపోయాను, అమ్మ కూడా జాబ్కి వెళ్ళిపోయింది.
అత్తమ్మ కూడా పనికి వెళ్ళే వాళ్ళు అనమాట. ఇంకా నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంకా వాళ్ళిద్దరూ వర్క్ చేసి ఇంకా మనీతో ఇంకా అలాగా ఆహ్, డెలివరీ అంతా అయిపోయింది సేఫ్‌గానే. ఇంకా ఆ తర్వాత డెలివరీ అయిపోయి ఒక త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అయిందనమాట. జున్నుబాబు పుట్టిన తర్వాత ఫోర్త్ మంత్ అప్పుడు ఇంకా మా బావగారికేంటంటే పర్సనల్ అకౌంట్ ఉండేది.
పర్సనల్ కాదు, పర్సనల్ కాదు, అదేంటి, ఆహా, మోజ్ అకౌంట్ ఉండేది అన్నయ్యకి.
పర్సనల్ మోజ్ అకౌంట్.
మోజ్లో అదేంటి ఒకసారి ఇక్కడ విజయవాడకి వచ్చినప్పుడు, అప్పుడు హైదరాబాద్లోనే ఉండేవాడు. ఆ, విజయవాడ వచ్చినప్పుడు మోజ్లో ఇంత రెవెన్యూ వచ్చారా నాకు, మీరు ట్రై చేయపోయారా అని చెప్పి అన్నాడు.
ఆ! అవును. మోజ్‌లో.
ఉమ్, అది అన్నయ్య ద్వారా మాకు ముందు యాక్టింగ్ మీద వెరైటీ స్కిల్స్ ఉండేవి.
హ్మ్. <laughs>
ఆ, ఇంక సర్లే మోజ్ అకౌంట్ క్రియేట్ చేసుకొని మౌనికా బాలు అని చెప్పి ఒకటి క్రియేట్ చేసుకొని మామూలుగా బొట్టు జున్నుగాడు పనుకున్నప్పుడు లైట్ పెట్టుకొని అదేంటి ఏదో పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా చేసేవాళ్ళం.
జున్ను బాబు కామెడీవన్నీ వెతుక్కుని, కామెడీ అన్నీ చేసేవాళ్ళమనమాట. అంటే కామెడీ డైలాగ్స్ ఉంటాయి కదా మూవీస్‌లో. అవన్నీ వెతుక్కుని సేవ్ చేసుకొని ఆహ్, యూట్యూబ్‌లో అదే వ గూగుల్‌లోకెళ్ళి అవన్నీ డౌన్‌లోడ్ చేసుకొని, అవి మోజ్‌లోకి ఎక్కించుకొని, అప్పుడు వాటికి అటాచ్ చేసుకొని చేసేవాళ్ళం. జున్ను బాబు ఎక్ చిన్న పిల్లోడు కదా! పడుకునేవాడు కదా! ఇంకప్పుడు చేసేవాళ్ళనమాట కామెడీవన్నీ. ఇంకా అలా ఆహ్, పెడుతూ పెడుతూ ఉండగా కొంచెం ఆహ్, రీచ్ వచ్చేదనమాట. అది కూడా ఎక్కువ మానిటైజేషన్ వెంటనే అవ్వలేదు. ఒక ఫైవ్ మంత్స్ గ్యాప్ అలా అయిందనమాట. ఇంకా మోజ్‌లో వీడియోస్ పెడుతూనే ఇంకా తర్వాత మా బావగారు పర్సనల్ అకౌంట్‌లో ఆ ఆయన డాన్స్ వీడియోస్ గానీ, అవి అలాగా పోస్ట్ చేసేవాళ్ళు. అలా
ఎందులో? యూట్యూబ్లో.
యూట్యూబ్‌లో. ఇప్పుడు క్రేజీ కపుల్స్ అని ఉంది కదా! ఆ ఛానెల్. ఆహ్, అయితే ఒకసారేంటంటే అక్క వాళ్ళు కామెడీ వీడియో ఒకటి ట్రై చేశారు. ఒక టూ వీడియోస్ పోస్ట్ చేశారు. అయితే ఇంక చూసి మనం కూడా చేద్దాం బావుంటుంది కదా! అని అనుకున్నాం మేము కూడా. ఆహ్, ఇంకా ఆయన బావగారిని అడిగితే మేము చేస్తాంరా ఇలాగా, ఆహ్, మీ కపుల్సు చూసి ఫాలో అదే సబ్స్క్రైబ్ చేసేవాళ్ళుంటారు. మా కపుల్స్ చూసి నచ్చి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేవాళ్ళుంటారు కదా! ఇంకా అలా subscribers పెరిగితే ఇంకా అలా రీచ్ వెళ్తే మనకి త్వరగా వస్తారు కదా! అన్నట్టుగా ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ఓకే అనుకుని మేము ఇక్కడ వీడియోస్ చేసి ఇంకా ఆహ్, బావగారికి పంపిస్తే బావగారు అప్‌లోడ్ చేసేవాళ్ళు.
ఉమ్,
ఇంకా అలా ఒక ఎప్పుడు ఒక ఫిబ్రమ ఫిబ్రవరిలో కదా! మంత్‌లో స్టార్ట్ చేసింది.
ఉమ్, స్టార్ట్ చేసింది.
ఇంకా అలా మానిటైజేషన్ కూడా అవ్వలా. ఆహ్, ర రూల్స్ ఉంటాయి కదా! మ అన్నీ రీచ్ అవ్వాలి కదా! ఇంకా వాచ్ అవర్స్ అన్నీ కూడా అవ్వలేదనమాట. ఫిబ్రవరి నుంచి ఇంకా అలా కంటిన్యూస్ చేస్తూ వచ్చాము. కొన్ని వైరల్ అయినయి, కొన్ని నార్మల్ అ అలా అయ్యేవి.
ఒకటి వెళ్తే ఎక్కువ కామెడీ.
కామెడీ చేసేవాళ్ళం ఎక్కువ. సెన్ ఆహ్, ఎమోషనల్‌గా ఎప్పుడు ట్రై చేయలేదు. హ్మ్.
అదేంటి ఇంకోటి ఏంటంటే అదేంటి మేము వీడియోలు స్టార్ట్ చేసింది ఫస్ట్ ఏ మొబైల్తో అయితే, ఏ మొబైల్ అంటే వివో ఎస్ వన్ అని చెప్పి ఉండిద్ది, నైన్టీన్ జీరో సెవెన్.
ఆ! వన్ నైన్ జీరో సెవెన్.
దానికి వచ్చి వన్ నైన్ జీరో సెవెన్ దాని మెగా పిక్సెల్ వచ్చేసి సిక్స్టీన్ అనుకుంటా.
ఆ! హ్మ్.
ఎప్పుడు ఫ్రంట్ వచ్చేసి ఎయిటో ఎంతో.
హ్మ్.
ఆ, దాంతోనే చాలా కష్టపడేవాళ్ళం అసలు. మాకైతే ఇప్పుడు ఈ ఫోన్లు వాడుతూ ఆ ఫోన్లు మళ్ళీ ఆ ఫోన్లో వీడియో తీద్దాం అనుకుంటే మాకు కళ్ళు చెదిరిపోతూ ఉంటాయి.
తీద్దామంటే అసలు <laughs> వద్దు, వద్దు అస్సలు బాలేదు అని అనుకున్నా. అసలప్పుడై ఆ వీడియోలు చూసుకుంటే భలే నవ్వొస్తది. మా యాక్టింగ్ వచ్చి రాని యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ చూస్తే ఒకసారి పాత వీడియోలు చెక్ చేయండి. దానికి వీటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. కొంచెం యాక్టింగ్ నాకైతే అస్సలు రాదు యాక్టింగ్. ఆయనన్నా కొంచెం ఏదో చేస్తారు గానీ, ఇంక నేను <laughs> ఏంటే
కవరింగ్ ఇప్పుడు వాళ్ళు కామెంట్లు పెట్టాలి, ఆయన కన్నా మీరే బాగా చేస్తారు అక్క అని చెప్పి.
లేదు. అలా కన్- చేస్తూ చేస్తూ అలవాటయిపోయింది. ఇంకా మేము ఎప్పుడు ఎమోషనల్ వీడియో ఒకటి చేసామన్నమాట ఫుడ్‌ది. ఏంటి ఆహ్, అత్తయ్య, మామయ్య వచ్చి ఇక్కడ కూర్చునుంటే ఆహ్, రైస్ లేవని చెప్పి అనుకుంటారు. ఇంకా ఉన్నన్నం ఏంటిదే నాకు గుర్తులేదు. అన్నము మేము తినేస్తాం అనుకుంటా. మనిద్దరం తినేస్తాము.
అన్నం అడుగుతాం, అన్నం అడిగితే కొంచెమే ఉండిద్ది. అదేంటి అమ్మ మాకు తెచ్చి పెట్టిద్ది.
హ్మ్.
వాళ్ళు డాడీ అడుగుతారు నాకు ఆకలేస్తుంది అంటే, ఇప్పుడు లేదండి మనం ప్రస్తుతానికి వాటర్తోనే అడ్జస్ట్ అవుదాము అని చెప్పంటే అది మోని విని అదంటే మేము వచ్చి అన్నం తినిపిస్తాం.
లేదు అని అనుకుంటారు.
ఆ వీడియో వైరల్ అయింది. అది మా అదృష్టం ఏంటంటే యూట్యూబ్లో వైరల్ అయింది, మోజ్లో వైరల్ అయింది.
హ్మ్.
ఇంకా అప్పటికి ఆటోమేటిక్గా అదేంటి ఇంకా మెల్లగా అదేంటి యూట్యూబ్లో కూడా సెంటిమెంట్ వీడియోలు అలా మెల్ల పెట్టాము.
అలా మెల్లగా అది వైరల్ అయింది కదా! సో, ఎందుకు ఎమోషనల్‌వి చేయకూడదు అని ఇంకా అలా అన్ని ఆహ్, అత్త సాధించడము, కోడలు సాధించడం ఇంకా అలాంటివి చేసేవాళ్ళం.
ఒరిజినాలిటీ మొత్తం బయటకు వచ్చేసింది.
తిట్లొచ్చేవి. <laughs> తిట్లు అన్నీ వచ్చేవి. కొంతమంది బావుందని ఆహ్, ఇంక అలా పెట్టేవాళ్ళు. ఇంకా అలా కంటిన్యూయస్‌గా చేసామనమాట. ఇంకా ఎప్పుడు రెవెన్యూ మనకి జనరేట్ అయింది?
ఇంకా రెవెన్యూ వచ్చేసి హైదరాబాద్ వెళ్ళాం అనుకుంటా.
హైదరాబాద్ నుంచి వచ్చాకే కదా ఈ వీడియో చేసింది. Emotional video. ఆ! ఈ సెంటిమెంట్ వీడియో చేయకముందే మాకు మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది.
ఫస్ట్ రెవెన్యూ అనేది ఆగస్ట్ సెప్టెంబర్ మంత్‌లోనే పడింది. సెప్టెంబర్ సెప్టెంబర్ మంత్‌లో పడిందనమాట. ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాం మేము వీడియోస్ చేయడం. బావగారోళ్ళు మేము. ఇంకా కంటిన్యూస్‌గా అలా పెడితే ఒక సిక్స్ మంత్స్‌కి మాకు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. వాచ్ అవర్స్ అవి కంప్లీట్ అయ్యి. ఇంకా సెప్టెంబర్ మంత్‌లో మేము ఆ ఫుడ్ వీడియో చేయడం వల్ల అక్కడి నుంచి కంటిన్యూస్ ఒక డిసెంబర్ అలా వరకు ఇంకా అలా కంటిన్యూస్‌గా చేసాము. ఇంకా తర్వాత ఎప్పుడు
ఇంకా నెక్స్ట్ ఏంటిది రెవెన్యూ
ఆ! రెవెన్యూ జనరేట్ అయింది.
ఫస్ట్ ఫస్ట్ అయితే అదే, కానీ ఫుల్ వీడియోలకి మాత్రం రెవెన్యూ ఇంకా అప్పుడే
హ్మ్. ఫుల్ వీడియోస్ మేము ఎక్కువ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు కూడా చే ఇప్పుడు అప్పుడు ఇప్- అదే అప్పుడు మీద ఇప్పుడు కొంచెం పర్లే ఫుల్ ఫుల్ వీడియోస్ చేస్తున్నాము. అప్పుడేంటంటే మంత్‌కి ఒకటో, టూ మంత్స్‌కి ఒకటో అలా పెట్టేవాళ్ళం. ఎ- ఎక్కువ షార్ట్ వీడియోస్ మీదే కాన్సంట్రేట్ చేసేవాళ్ళం మేము. ఇంకా తర్వాత ఎప్పుడంటే
మాకు రెవెన్యూలో రెండు టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ప్రమోషన్స్ ద్వారా వచ్చేవి, ఇంకోటి వచ్చేసి అదంటే యూట్యూబ్ ఇన్కమ్ మీద.
యూట్యూబ్ నుంచి వచ్చేది.
ప్రమోషన్స్ మ్యాక్సిమం అదంటే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ మీద డిపెండ్ అయ్యి ఉండిద్ది. ఇన్స్టాగ్రామ్లో అడిగితే మేము చేస్తామంటే చేస్తాం, లేకపోతే లేదు.
హ్మ్.
ఇంకా యూట్యూబ్ నుంచి మాత్రం కంపల్సరీ అదంటే యూట్యూబ్ రెవెన్యూ మీదే ఆధారపడి ఉంటాము.
హ్మ్.
ఇంకోటి వచ్చేసి PEDDAMMA'S KITCHEN. ఇప్పుడు దానికైతే రెవెన్యూ మాకు హైయెస్ట్ ఎంత వచ్చేది కాదు, అది లాస్ట్లో చెప్తాను. క్రేజీ కపుల్స్కి ఎంత వచ్చేదో, క్రేజీ ఫ్యామిలీకి ఎంత వచ్చేదో లాస్ట్లో చెప్తాను, డిఫరెన్స్ ఉండిద్ది.
హ్మ్.
సరే
అంటే ఇంకో ఛానల్ కూడా పెడితే ఆహ్, అందులోనూ చేస్తూ, ఇందులో చేస్తూ ఉంటే ఇది మానిటైజ్ అయిన తర్వాత అప్పటికి కూడా మనకి రీచ్ బావుంటే ఇంకా ఇన్‌కమ్ కొంచెం ఎక్కువ వస్తుంది కదా! అన్నట్టుగా పెట్టాం. ఎందుకంటే మేము ఇద్దరము జాబ్ చేయట్లేదు. మాకు జాబ్ మీద ఇంట్రెస్ట్ కూడా లేదు. సో, అందుకే యూట్యూబ్ మీదే బతకాలని అనుకున్నాము. సో, అందుకే మోజు నుంచి కూడా వస్ ఇన్‌కమ్ వస్తుంది గానీ ఆహ్, మరీ హెవీగా అయితే రాదు. సో, ఏదో ఒకటి ఇంకా ఇంకో ఛానెల్ స్టార్ట్ చేస్తే బావుంటుంది కదా! అన్నట్టుగా ఇంకా ఆల్రెడీ PEDDAMMA'S KITCHEN ఉంది కదా! దాంట్లోనే ఎందుకు మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయకూడదు అన్నట్టుగా మేమేం చేసామంటే ఇం ఈ ఏప్రిల్ నెలలోనే స్టార్ట్ చేసాం. ఫస్ట్ ఫస్ట్ జున్ను బాబుది పెట్టాం వీడియో. ఉయ్యాల్లో తిరిగే వీడియో పెట్టాము.
ఏప్రిల్ కరెక్ట్ సంవత్సరం అయింది.
కరెక్ట్‌గా వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్‌లోనే వన్ మిలియన్ వచ్చింది.
వన్ మిలియన్ వచ్చింది.
ఇంకా అలాగే స్టార్ట్ చేసాము. ఇంక తర్వాత యాహ్, మేమేంటంటే ఆహ్, అప్పటిదాకా వాయిస్‌తో చేసాం కదా! ఈసారి వాయిస్‌లెస్ ట్రై చేద్దాము. మన తెలుగు ఆడియన్సే కాకుండా ఇంకా మిగిలిన ఆహ్, స్టేట్స్ వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు గదా! సో, అలాగా చూస్తారు. ఎక్కువ మంది మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా! అన్నట్టు కదా మేము ఇంకా వాయిస్‌లెస్ ట్రై చేసాం. వాయిస్‌లెస్ కూడా కొన్ని మేము ఆహ్, ఓన్‌గా చేసేవాళ్ళం. కొన్ని వేరే వాళ్ళయి చూసి కూడా అలా చేసేవాళ్ళమనమాట.
వేరే వాళ్ళు చూస్ చేసేవాళ్ళు అంటే అది ఒక ట్రెండింగ్ కంటెంట్, ట్రెండింగ్.
అవును. ఆ ట్రెండింగ్ కంటెంట్‌ని
ఇప్పుడు ఒకరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, అందరూ కాపీ కాపీ అంటారు కదా.
అవును.
ఇప్పుడు ఒకరు బిర్యానీ ఇలా చేశారు అంటే ఇంకోళ్ళు కూడా సేమ్ అలాగే చేస్తారు వీడియో చేసి, దాన్ని ఇంకో పది మంది కూడా అలాగే చేస్తారు. ఇప్పుడు ఈ యూట్యూబ్ వాడు ఇచ్చే రిస్ట్రిక్షన్స్ ఏంటంటే మీరు కంటెంట్ చేయండి, ట్రెండింగ్లో ఉన్న కంటెంట్ చేయండి, ట్రెండింగ్లో ఉన్న మ్యూజిక్ తీసుకుని కంటెంట్ చేయండి అని చెప్పి అంటారు తప్ప మీరు కాపీ చేశారు సేమ్ అలాగే చేశారు, వాళ్ళ వీడియో తీసుకొచ్చి మనం పెడతదేంటి ప్రాబ్లం అయ్యిద్ది, అప్పుడు అది కాపీ చేసి మీరు పెట్టారు అని చెప్పి అనుకోవాలి.
అలా హ్మ్. ఇప్పటికీ ఇంకా కామెంట్స్‌లో పెడుతూనే ఉంటారు. కాపీ క్యాట్స్, కాపీ క్యాట్స్ అని. సో, మేము ఉన్నది ఉన్నట్టుగా చెయ్యము. వ ఆల్రెడీ చేసిందే మాకు తగ్గట్టుగా మలుచుకుని చేస్తాము. సో, ఏంటంటే ట్రెండింగ్‌వి తగ్గట్టుగానే చేస్తాం గానీ ప్రతీదీ మేమేమి కాపీ చేసి చేయట్లేదు కదా కంటెంటు.
ఇంకేం చెప్పాలంటే ఇంకా కాపీ కంటెంట్ ఇంకా అనుకునే వాళ్ళు అనుకుంటారు, లేకపోతే లేదు, మనం పట్టించుకునే ఉండదు.
లేదు. హ్మ్.
మనం మేము నచ్చిన వాళ్ళు, మేము నచ్చాము, మా వీడియోస్ బాగుంటాయని చూస్తారు, చూస్తూనే ఉంటారు.
హ్మ్.
ఇంకా ఆ టాపిక్ పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. ఇంకా దీనికి కూడా మెల్లమెల్లగా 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 రీచ్ పెరుగుతుంది.
ఇంకోటేంటంటే ఇంకా ఈ ఏప్రిల్ నెలలోనే స్టార్ట్ చేసాం కదా! ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కంటిన్యూస్‌గా అలాగా పోస్ట్ చేసాం వీడియోసు. ఇంకా తర్వాత ఆయనకి బాగోలేదనమాట. కిడ్నీ స్టోన్ ప్రాబ్లమ్ ఉంది. అది కంటిన్యూస్‌గా అలాగా వస్తుంది, వె ఆహ్, వెళ్ళిపోతుందనమాట. సో, అప్పుడు మాత్రం బాగా ఇబ్బంది పడ్డారు. ఒక one, one and half month వరకు. చాలా హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఆపరేషన్ అంటారు, మళ్ళీ వ ఆహ్, తగ్గిపోతుందంటారు. ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా అంత బాధలో కూడా ఆయన అస్సలు వీడియోలు మాత్రం ఆపకూడదు, చేయాల్సిందే అన్నట్టుగా మా ఆయన క క- కష్టపడి చేయించారనమాట మాతో.
నేను ఆ టైంలో అదేంటి ఆ ప్రాబ్లం రాకముందు ఎంత వెయిట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఎంత ఉండేవాడిని.
హ్మ్.
ఆ ఒక్కసారిగా ఆ ప్రాబ్లం వల్ల ఒక్కసారిగా సిక్స్టీ సిక్స్టీ నైన్కి వెళ్ళిపోయా.
సెవెంటీ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఎయిట్ sixty నైన్కి వెళ్ళిపోయారనమాట. అంత బాధలో ఉన్నా కానీ మా ఆహ్, మాతో అస్సలు వీడియోలు ఆహ్, చెయ్య అదే చేయించేవాళ్ళనమాట కంపల్సరీ. ఆహ్, ఇప్పుడు ఒక టేక్కి రాలేదన్నా పది టేకులన్నా తీపిచ్చి చేయించేవాళ్ళు. సో, మా కష్టమే ఇప్పుడు దాకా అదే మీరు గుర్తించి మమ్మల్ని ఆదరించి ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొనొచ్చారు. ఇంకా అలాగే కష్టపడతాము. ఆహ్, మీ సపోర్ట్ మాకెప్పుడు ఎల్లప్పుడూ ఉంటుందనైతే అనుకుంటున్నాము. సో, అలా త్రీ మంత్స్ వరకు కంటిన్యూస్‌గా మేము వీడియోస్ పెడుతూ ఉన్నాము. ఇంకా త్రీ మంత్స్‌కి మాకు మానిటైజ్ అయిపోయింది. జులై జులై ఎండింగ్‌కి అలాగ మానిటైజ్ అయిపోయింది. సో, అప్పుడు కూడా రెవెన్యూ ఎంతొచ్చేది ఒక ఆహ్, one fifty dollars, two hundred dollars లోపు వన్ ఫిఫ్టీ, వన్ సెవెంటీ అలా వచ్చేవి. ఇంకా మాకు ఫస్ట్ ఫస్ట్ రెవెన్యూ హైగా వచ్చిందనంటే మొన్న డెలివరీకి ముందు వచ్చిందనమాట. ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వచ్చాయి. సో, ఏ ఏదైనా గానీ మన కష్టం మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో, మీరు కూడా అడుగుతున్నారు కదా! రెవెన్యూ గురించి చెప్పండక్కా, ఎంతొస్తుంది ఏంటి అని చెప్పి. మనం ఏదైనా కష్టపడి ఆహ్, కష్టపడడం కూడా కాదు, ఇష్టపడి, కష్టపడి రెండు ఉంటేనే తప్ప మనము ఏది సాధించలేము. చేసుకుంటా అలా కంటిన్యూస్‌గా వెళ్తూ ఆహ్, ఉంటే గనక క కంపల్సరీ ఒక రోజైతే సక్సెస్ అవుతాము. ఆహ్, మాదే ఎగ్జాంపులు. స్టార్టింగ్‌లో అయితే ఆహ్, ఎంత వ్యూస్ <chuckles> మనకి ఒక ఆహ్, వన్ కే వ్యూస్‌కే మేము అమ్మో!
<chuckles>
వన్ కే వ్యూస్ వచ్చాయి, హండ్రెడ్ మెంబర్స్ లైక్ చేశారు అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేవాళ్ళము.
అమ్మో అసలు
అక్కడి నుంచి మేము ఇక్క ఈ స్టేజ్ దాకా వచ్చాము.
ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకటి వాళ్ళకి చెప్పేది అయితే దీని ఈ యూట్యూబ్ ఛానల్ మీద పర్టికులర్గా ఫోకస్ పెట్టి ఒక త్రీ మంత్స్ కష్టపడండి. త్రీ మంత్స్ కాకపోతే ఫుల్ వీడియోస్ అయితే మాత్రం నేను గ్యారంటీ ఇవ్వలేను.
ఫస్ట్ షార్ట్స్ ట్రై చేయండి.
షార్ట్స్ ట్రై చేయండి,
షార్ట్ వీడియోస్‌తో ట్రై చేస్తే మీరు త్వరగా ఆహ్, సక్సెస్ అవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఫుల్ వీడియో కావాలి మీకు సక్సెస్ అవ్వాలంటే మినిమం వన్ ఇయర్ టేక్ తీసుకునిద్ది. కన్ఫామ్గా చెప్తున్నాను, వన్ ఇయర్ కావాల్సిందే. మేమైతే మాత్రం అసలు తిండి తిప్పలు అసలు ఏదైతే అది అయింది. రేపు చేతిలో జాబ్ లేదు, జాబ్ వదిలేసుకున్నాం. ఇంకా ఎక్కడ జాబ్ చేయకూడదు, ఒకరి కింద చేయకూడదు.
అవును. అప్ అప్పుడు అప్పట్లో గూడా
మనం కష్ట ఒకళ్ళ దగ్గర కష్టపడే బదులు మనమే సొంతంగా ఏదో ఒకటి మన సొంత టాలెంట్తో అదేంటి పైకి వద్దాము, అప్పుడు ఏదో ఒకటి గుర్తింపు ఉంటుంది.
ఆయన అనుకున్నారు గానీ, అప్పుడు నేను కూడా అంత సపోర్ట్ చేసేదాన్ని కాదు. ఎప్పుడు వీడియోస్ అని అంటావు. ఇంకో జాబ్ కూడా చేస్తే మనకి ఇంకోటి ఆధారం ఉంటుంది కదా! ఆహ్, వీడియోస్ నేను కూడా అంత ఇంట్రెస్ట్ చూపిచ్చేదాన్ని కాదు. ఏదో చేసినట్టు చేసేదాన్ని కానీ, ఆహ్, ఎందుకు ఎప్పుడు జాబ్ కూడా ఉంటే బావుంటుంది కదా! అన్నట్టుగా ఎక్కువ సపోర్ట్‌గా లేననమాట. ఇంక తర్వాత కొన్ని కారణాలు, కొన్ని రీజన్స్ ఆహ్, జరిగాయనమాట. ఇంక దాని తర్వాత ఇంక ఫిక్స్ అయ్యాము. క నేను సపోర్ట్‌గా ఉంటేనే కదా! ఆహ్, ఏదైనా చేయగలం అని చెప్పి ఇంక అప్పుడు ఆహ్, గట్టిగా పట్టుకుని ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇంకా హ్మ్. కంటిన్యూస్‌గా చేస్తున్నాము. ఎక్కువ ఏంటంటే డైలీ వ్లాగ్స్ అడుగుతున్నారు <chuckles> చాలా మంది.
డైలీ వ్లాగ్స్ అంటే అదేంటి ఏముండిద్ది, అంతా ఇంట్లో రొటీన్
రొటీనే.
అంటే ఆహ్, మాక్సిమం ఒక వీక్లీ ఒక టూ డేస్ డైలీ వ్లాగ్స్ పెట్టి ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియో ఒక టూ వీడియోస్ అలాగా అలా పెడితే బావుంటుంది. కంటిన్యూయస్‌గా డైలీ వ్లాగ్స్ అంటే ఎవరు చూడరు, బోర్ కొడుతుంది గూడా. ఆహ్, మాకు చేయడానికి కూడా కొంచెం ఇదిగా ఉంటుంది. ఎప్పుడు డైలీ వ్లాగ్ అనే ఎప్పుడు రోజులో ప్రతి ఇంట్లో జరిగేదే కదా! అన్నట్టుగా ఉంటుంది కదా! సో, డైలీ వ్లాగ్స్ అయితే వీక్లీ టూ టైమ్స్ పెట్టడానికైతే చూస్తాము. ఇంకా అత్తమ్మ వంటలడిగారు. ఆహ్, స్పెషల్ వంటలు కూడా.
వంటలు చేయొచ్చు. నేను ఏమన్నానంటే తింటా తింటే అమ్మ వంటలు చేసిద్ది, అది నువ్వు దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేసి నువ్వు నేర్చుకో అని చెప్పి చెప్పాను. చాలాసార్లు చెప్పాను.
కాకపోతే ఏంటంటే మాకు ఆహ్, పిల్లలతో అవ్వట్లేదు. హ్మ్. మహిబాబు చిన్న బాబు కదా! సో, ఆహ్, వాడితోనే ఎక్కువ సరిపోతుంది. వీడు సైలెంట్‌గున్నప్పుడు వాడు ఏడవడం, వాడు సైలెంట్‌గున్నప్పుడు వీడు అల్లరి చేయడం, ఇంకా అలా సరిపోతుంది.
లేకపోతే నిద్రపోవడం.
ఆ! లేదు. ఆ! ఇంకా నిద్రొచ్చేస్తూ ఉంటది. వాళ్ళని చూసుకోవడంలో ఇంకా అలా పడుకుంటాను. సో, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము.
ఇంతే.
మా రెవెన్యూ, మా జర్నీ అంతా షేర్ చేసుకున్నాము. ఇంకా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మిలియన్స్, మిలియన్స్, మిలియన్స్‌కి ఇంకా ఎదగాలని అయితే కోరుకుంటున్నాము.
ఇంకా మాకు నిద్ర వచ్చేస్తుంది.
చాలా చాలా సేపు అయితే మాట్లాడేసాము.
ఎంత అయిపోయింది?
టైం చూడండి ఎంతైంది, ట్వెల్వ్ థర్టీ.
పది ట్వెల్వ్ థర్టీ అయిపోయింది.
ఒక ట్వంటీ ఆ!
కనిపిస్తుందా? ఆ, ఆ ఫోటో వల్ల కనిపించట్లేదు.
ట్వంటీ త్రీ మినిట్స్ వరకు అయితే మాట్లాడాము. Okay. Thank you all for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Bye.
Good night.
Good night.